హాయ్ సార్, నేను శంకర్ కిషోర్ బాబు అండి. ఇవాళ వీడియోలో gaming సిస్టమ్ అండి. Gaming system one ten mother బోర్డుతో, one ten mother board, Gigabyte mother board, only seven thousand five hundred rupees ఉంటుంది గిగాబైట్. నేనైతే Gigabyte one ten mother board ఇస్తున్నాను, ఐఫైవ్ ప్రాసెసర్ ఇస్తున్నాను, దానికి సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఇస్తున్నాను. Sixteen G B RAM, five twelve S S D ఎస్ఎస్డితో, graphic card two G B graphic కార్డ్తో, graphic card branded graphic కార్డ్తో నేను సిస్టమ్ అయితే విత్ క్యాబినెట్ క్యాబినెట్తో ఈ సిస్టమ్ సేల్ చేస్తున్నాను. దీనికి దీనికైతే fourteen thousand five hundred rupees sale చేస్తాను. gaming వాడుకునే వాళ్ళకి కానీ, యూట్యూబర్స్ కానీ, ఎవరైనా సరే టూ జీబీ గ్రాఫిక్ కార్డ్తో, ఒరిజినల్ గ్రాఫిక్ కార్డుతో ఇస్తున్నాను. చైనా గ్రాఫిక్ కార్డు కాదండి, ఒరిజినల్ గ్రాఫిక్ కార్డుతో సేల్ చేస్తాను. మీకు యూట్యూబర్స్ అయితే వాడుకోవచ్చు, అందరూ వాడుకోవచ్చు. ఈ సిస్టమ్ అయితే మీకు ఈ మీకు minimum six months warranty, S S D three years warranty, three years warranty, ర్యామ్కి one year వారంటీతో నేను ఈ సిస్టమ్ గ్రాఫిక్ కార్డుకి కూడా సిక్స్ మంత్స్ వారంటీతో సేల్ చేస్తున్నాం. ఈ సిస్టమ్ కావాలి అన్నప్పుడు fourteen thousand five hundred rupees sale చేస్తున్నాం. Fourteen thousand five hundred. మీరు ఇప్పుడు స్కూల్స్ ఇప్పుడు హాలిడేస్లో ఉన్నప్పుడు gaming పిల్లలు gaming ఆడుకోవాలంటే కరెక్ట్గా సూటబుల్ సిస్టమ్ ఇది, హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ సిస్టమ్. నేను ఒక్కొక్క సిస్టమ్ని హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబర్స్కి, యూట్యూబ్ చూసే వాళ్ళకి, మా సబ్స్క్రైబర్స్కి మేము డిజైన్ చేసి పలానా సిస్టమ్ నేను ఎవరైనా సరే నా దగ్గర ఉన్న సిస్టమ్స్ నా దగ్గర ఉన్నదే నేను పెడతానండి. ఈ సిస్టమ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు సూటబుల్గా fourteen thousand five hundred rupees cheap and బెస్ట్లో fourteen thousand five hundred. Graphic card, RAM, graphic card అయితే graphic graphic card branded graphic card, RAM అయితే సిక్స్టీన్ జీబీ ర్యాము, మేము sixteen G B RAM five twelve ఎస్ఎస్డితో SS ఎస్ఎస్డితో original mother board, Gigabyte mother board, అది high end mother board, one ten mother board seven thousand five hundred వల్ల బయట కనుక్కోండి, Gigabyte mother seven thousand five hundred rupees అండి. ఈ బోర్డు ఈ బోర్డుతో నేను సిస్టమ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు సూటబుల్గా gaming కానీ యూట్యూబర్స్ కానీ అందరూ వాడుకోవచ్చు. ఇంకా మీకు హై రెంట్ కావాలి అంటే ఇంకా మీరు గ్రాఫిక్ కార్డ్ పెంచుకోవచ్చు అండి. Four thousand five hundred rupees కొంచెం గ్రాఫిక్ కార్డ్ ఇంకా పెంచితే సిక్స్టీన్ ఫిఫ్టీ కానీ, next three zero five zero graphic అన్ని గ్రాఫిక్ కార్డులు వేసుకోవచ్చు మీ దీంట్లో. ఈ సిస్టమ్ అయితే మీకు వాడుకోవచ్చు మీరైతే. ఇది ఈ సిస్టమ్ అయితే అసెంబుల్ సిస్టమ్. మీకు గ్రా మీకు ఎస్ఎంపిఎస్ పోయినా కానీ ఏదైనా మీరు సెల్ఫ్గా సర్వీస్ చేసుకోవచ్చండి. ఈ సిస్టమ్ అయితే మీకు కావాలన్నప్పుడు మా number nine double five three one zero double six double nine contact చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.